Dhone తాలూకా udumulapadu గ్రామం ఉప్పరి మద్దిలేటి అయిన నేను రెండు వేల సంవత్సరం గత రెండు వేల సంవత్సరంలో మా పెద్దలు కొన్న భూమి నా భాగంగా వచ్చి నేను నూట పంతొమ్మిది సర్వే నెంబర్లో తొంభై సెంట్ల విస్తీర్ణం ఉంది. ఆ విస్తీర్ణాన్ని ఈరోజు లాలప్ప అనే వ్యక్తి తన లాలప్ప విఆర్ఓ గారు తన బినామీగా అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు నా భూమి.
విఆర్ఓ
ఒక ఇద్దరు వ్యక్తులు ఒక్కొక్కరు లక్షన్నర లెక్క, ఒక ఆయన రెడ్డిస్కి చెందిన వ్యక్తి, ఒక ఆయన ఉప్పరలకు చెందిన వ్యక్తి ఇచ్చినారని కూడా ఆ అనుమానంతో నేను డోన్ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావడం లేదు. ప్రజా సమస్యల వేదికలో నంద్యాలలో నేను ఇచ్చిన అర్జీకి వచ్చిందని ఎం విఆర్ఓ ఒక నాలుగు తూర్లు ఫోన్ చేయగా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినాను. ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి నువ్వు ఏం ఇచ్చినావో అది రాసుకురా అంటే అదే విషయం రాసుకుని పోయినా. నా అర్జీ గడ్డకు పాడేసి అతని అర్జీ అతడు సొంతం రాసుకునేది నేను ఒప్పుకున్నట్లు నా దగ్గర పక్కలో బలవంతంగా పెట్టి తలారితో పోటు తిప్పుతుంది. ఏంది సార్ దింపుతుండవు, అది నాకు చూపించండి అని కూడా మీకు చూపించాల్సిన అవసరం మాకేముందంటూ పెట్టి దౌర్జన్యం చేస్తున్నాడు. నాది నూట తొంభై ఒకటి సర్వే నెంబర్లో తొంభై సెంట్ల భూమిని కాజేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు.
నీ పేరు?
అడంగల్లో ఉంది ఇప్పుడు, వన్ బిలో ఉంది కానీ అడంగల్లో తొమ్మిది సెంట్లు మాత్రమే చూపిస్తుంది. ఈ రోజు తీసిన మీ సేవ పేపర్లు నాకు గతం
గతంలో ఇప్పుడు ఎంఆర్ఓకి ఏమన్నా వీళ్ళకి ఏమన్నా సమాచారం ఇచ్చినావా?
కలెక్టర్కి ఇచ్చిన నా పొలాన్ని తొలగించే ప్రయత్నం ఉందని గతంలోనే వీళ్ళ లాలప్ప ఉద్దేశం చూసుకొని ఇచ్చిచ్చినాను. దానికి విచారిస్తానని మాట్లాడినాడు. మా వీడికి వచ్చినాక బలవంతంగా నాతో ఫోటో అది ఏం రాసుకునేది కూడా యా విచారించలేదు, రాలేదు, ఏం లేదు.
విచారించి ఎన్ని రోజులు అవుతుంది? నీ దగ్గరికి రాలేదా?
ఫోన్ చేసినాను నాలుగు తూర్లు, దాని గురించి మాట్లాడాలరా అన్నాడు. ఆ విషయం గడ్డన పెట్టి నేనే వేరే వాళ్ళకి అమ్మిన నా పొలం వేరే వాళ్ళకి చేసినట్లు నేను ఒప్పుకున్నట్లు నన్ను పెట్టినాడని అనుమానంతో సార్ ఆ అర్జీ ఏది నా దగ్గర ఫోటో దిగిన అర్జీ సార్ అంటే కూడా చూపించడం లేదు. మీకెందుకు చూపించాలంటున్నాడు. అయ్యి మీ సేవలో పోయి చెక్ చేసుకుంటే నా భూమి నూట తొంభై ఒకటి సర్వే నెంబర్లో తొమ్మిది సెంట్లు మాత్రమే చూపిస్తుంది అడంగల్లో, వన్ బిలో తొంభై సెంట్లు చూపిస్తుంది.
ఈ విషయం మళ్ళీ ఈ విషయం మళ్ళీ కలెక్టర్ గారికి అర్జీ పెట్టినారా?
మళ్ళీ కలెక్టర్ గారికి ఆ కలెక్టర్ గారికి ఆన్లైన్ ద్వారా
ఇచ్చినారు.
లాలప్ప విఆర్ఓ లాలప్ప సార్ ఏం జరిగినది కూడా విషయం జరిగిన రోజే పెట్టినాను అర్జీ. అది రిటర్న్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించినామని వాళ్ళు మెసేజ్ పంపించినారు.
ఎన్ని రోజులు అవుతుంది ఈ విషయం జరిగి?
పదహారవ తేదీ
ఈ నెల పదహారో తారీఖు.
ఈ నెల పదహారవ తేదీ సాయంకాలం నాలుగు గంటలప్పుడు బలవంతంగా దింపుతున్నారు.
విఆర్ఓ లాలప్ప బలవంతంగా అది సంతకం చేసి ఫోటో తీసుకునేది అన్నాడు.
అదే రోజు నాలుగు గంటలకు దింపినాడు. నేను ఏడు గంటలకి కలెక్టర్ గారికి అర్జీ పెట్టినాను సాయంకాలం.
ఏం పేరు నీ పేరేమి?
మద్దిలేటి స్వామి ఉప్పరి
ఏ ఊరు?
udumulapadu.